చూసే ప్రాపర్టీ 6 ఎకరాలండి. ఓన్లీ 16 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుంది. దీనికి రెండు వైపులా నక్షదారి ఉందండి. ఒక బావి కూడా ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి.
गेस्ट हाउस भी है क्या इसके अंदर?
ఇంకా హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది.
गेस्ट हाउस भी है क्या?
ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2 కిలోమీటర్స్ అండి. చాలా మంచి బిట్, తక్కువ ధరలో మంచి ప్రాపర్టీ అమ్మడానికి వచ్చింది.
हम्म।
ఫారం నెంబర్ 10 కూడా రెడీగా ఉంది. మీరు ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా బీదర్ డిస్టిక్ కానీ, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. 1 ఎకర్ నుంచి 100 ఏకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, కానీ ఇదైతే చాలా నంబర్ ఎక్ బిట్ అండి. కార్నర్ బిట్, బీటీ రోడ్ నుంచి ఒక 200 మీటర్స్ లోపలికి ఉంటుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2 కిలోమీటర్స్ అండి. జహీరాబాద్ నుంచి 55 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 155 కిలోమీటర్స్ అండి. ఓకే, క్లియర్ ప్రాపర్టీ అండి.